RK7 Bhakti channel చూస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. తల్లి, తండ్రి తర్వాత మనం గురువుకే పెద్దపీట వేస్తాం. అసలు ఏ గురు పౌర్ణమిని ఎందుకు జరుపుకుంటామంటే ఆది గురువైన వ్యాసుని జన్మదినాన్ని మనం గురు పౌర్ణమిగా జరుపుకుంటూ ఉంటాం. ద్వాపర యుగంలో పరాశరుడు సత్యవతి దంపతులకు వ్యాసుడు జన్మించాడు. గురు పౌర్ణమి రోజున పూజ ఎలా చేయాలంటే ఉదయాన్నే శుచిగా స్నానం చేసి పూజ మందిరాన్ని శుభ్రం చేసుకొని పసుపు కుంకుమలతో అలంకరించిన పీటపై లక్ష్మీనారాయణుల విగ్రహాలను దానిపై ఉంచాలి. ఆ పీటపై కులగురువు విగ్రహాన్ని సైతం పీటపై పెట్టి లక్ష్మీనారాయణుల అష్టోత్తర శతనామాలను పాటించాలి. తర్వాత గురు పరంపరను, గురు శ్లోకాలను భక్తితో పాటించాలి. పూజలో వీలైనంత మేర పసుపు రంగుకు సంబంధించిన వాటిని మాత్రమే వాడాలి. పసుపు రంగును గురువుకు సంకేతంగా భావిస్తూ ఉంటారు. పసుపు రంగు పూలు, పండ్లు, ప్రసాదాలు సైతం పసుపు రంగులోనే ఉండాలి. గురు పౌర్ణమి రోజున శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరించాలి. దీనికి కారణం లక్ష్మీనారాయణుల స్వరూపమే సత్యనారాయణ స్వామి అని అంటారు. అనంతరం గురువు ఆలయానికి వెళ్లి దర్శించుకోవాలి. ఈ రోజున అన్నదానం చేస్తే చాలా మంచిదట. చూసారు కదా, ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా RK7 Bhakti channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ అనుశంకర్. Thank you all.